ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే భవిష్యత్తు తరాలకి ఉరితాడే. tdp అధినేత ఘాటైన విమర్శ. మాచర్లలో సభ, మొబైల్లో బాబు ప్రసంగం. వాతావరణం అనుకూలించలేదు. హెలికాప్టర్ ఎగరలేదు. వస్తానన్న నాయకుడు రాలేకపోయారు. అయినా సరే అభిమాన జనసందోహం కట్టు కదల్లేదు. ఆయన మాట కోసం ఎదురుచూశారు. ఇది పల్నాడు జిల్లా మాచర్లలో జరిగిన ఘటన. శుక్రవారం సాయంత్రం మాచర్ల సభలో పాల్గొనాల్సి ఉంది చంద్రబాబు నాయుడు. 60,000 మందికి పైగా జనం గుమికూడారు. కానీ వర్షం కారణంగా వాతావరణం అనుకూలించకపోవడంతో చంద్రబాబు హెలికాప్టర్లో అక్కడికి రాలేకపోయారు. అయినా సరే పెద్ద సంఖ్యలో జనం అక్కడి నుంచి కట్టు కదలకుండా నిలిచారు. దీంతో ఒంగోలులో ఉన్న చంద్రబాబు అక్కడి నుంచే tdp ఎంపీ అభ్యర్థి కృష్ణదేవరాయలు మొబైల్ ఫోనుకు వీడియో కాల్ చేసి లైవ్ ద్వారా మాచర్ల సభను ఉద్దేశించి ప్రసంగించారు. మీ బిడ్డను అంటూ మీ భూమి కొట్టేస్తాడు. ఆయన మళ్లీ వస్తే మీ ఆస్తి మీది కాదు. భూ రికార్డులు ప్రైవేట్ ఏజెంటుల వద్ద తాకట్టు పెడతాడు. టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ని ఆయనే నామినేట్ చేస్తాడట. కోర్టుకు వెళ్లకూడదట. జగన్ ప్రైవేట్గా పెట్టుకున్న వ్యక్తికి ప్రజల ఆస్తులపై పెత్తనమేంటి? మన భూమి మన బిడ్డలకు దక్కాలంటే ఈ దొంగ బిడ్డను ఇంటికి తరలించాలి. నేటి సాయంత్రం 4 గంటలకు ఆ చట్టం ప్రతులను చించి చెత్తబుట్టలో పారేయండి. నా రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ రద్దుపైనే. రాజముద్రతో కొత్త పాస్బుక్లు ఇస్తా. ప్రజా సంక్షేమం కోసం పనిచేసే బాధ్యత నాది, పవన్ కల్యాణ్ది. మళ్లీ ycp ప్రభుత్వం వస్తే మీ భూమి మీది కాదని tdp అధినేత చంద్రబాబు రాష్ట్ర ప్రజలను హెచ్చరించారు. జగన్కు ఇంకోసారి ఓటేస్తే ఉరితాడేనన్నారు. శుక్రవారం ఆయన రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటించారు. మండుటెండలో ఉండిలో భారీ వర్షంలోనూ గన్నవరంలో ఒంగోలు నుంచి మాచర్ల ప్రజలతో వర్చువల్గా ఒంగోలులో రోడ్షో నిర్వహించి భారీ బహిరంగ సభలో ప్రసంగించారు. గత ఎన్నికల ముందు జగన్ ముద్దులు పెట్టి ఇప్పుడు గుద్దులు గుద్దుతున్నారని, ప్రజల భూములు, ఆస్తులు కబ్జాకు ఏకంగా ల్యాండ్ టైటిలింగ్ చట్టమే తెచ్చారని విరుచుకుపడ్డారు. భూమి మీదా జగన్దా? మీ భూమిపై ఆయన ఫోటో ఏంటి? మీ భూమిని మీకు ఎవరిచ్చారు? ఈ జగన్ ఇచ్చాడా? వాళ్ళ తాత ఇచ్చాడా? వాళ్ళ నాన్న ఇచ్చాడా? జగన్ ఇచ్చే భూమి పత్రాలకు సంబంధించిన జిరాక్స్ కాపీలను చించి చెత్తబుట్టలో వేయాలి. ఆయన మళ్లీ వస్తే మీ ఆస్తులు కొట్టేస్తాడు. నా మొదటి సంతకం డీఎస్సీ నోటిఫికేషన్ల మీద అయితే నా రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేయడంపైనే అని చెప్పుకొచ్చారు చంద్రబాబు.
ప్రస్తుతం భూమికి సంబంధించి 1B adangal రికార్డులు ఉన్నా కొన్ని చోట్ల ycp నాయకులు భూమిని కాజేస్తున్నారు. కొత్త చట్టంలో ఎంఆర్వో ఉండడు, ఆర్డీవో ఉండడు, కలెక్టర్ ఉండడు. అందుకే హామీ ఇస్తున్నా. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దుపైనే పెడతా. పట్టాదారు పాస్ పుస్తకంపై రాజముద్ర వేసి భూమిపై మీకు సర్వహక్కులు కల్పిస్తా. మంచి భవిష్యత్తు కోసం ల్యాండ్ టైటిలింగ్ చట్టం కాపీలను చించి చెత్తబుట్టలో పారేద్దాం. సమయం లేదు మిత్రమా, ఈ చట్టాన్ని మేం ఆమోదించబోమంటూ శనివారం సాయంత్రం 4 గంటలకు దాని ప్రతులను చించి చెత్తబుట్టలో పారేయండని పిలుపునిచ్చారు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు.